frenchbraid అంటే ఎవరికి ఇష్టం ఉండదు? నాకైతే చాలా బాగా ఇష్టం. ఎవరైనా ఈజీగా వేసేసుకోవచ్చు. చూడడానికి చాలా కష్టం అనిపిస్తుంది కానీ చాలా సింపుల్. ఒక్కొక్కసారి ఆయిల్ పెట్టుకున్నప్పుడు మనకి అంత పర్ఫెక్ట్గా కుదరదు కదా.
కొన్ని టిప్స్
ఫాలో అయితే ఆయిల్ పెట్టుకున్నా కూడా hairstyle పర్ఫెక్ట్గా వేసేసుకోవచ్చు. హెయిర్ కున్న చిక్కు అంతా తీసేసుకొని పైన కొద్దిగా హెయిర్ తీసుకొని దాన్ని త్రీ పార్ట్స్గా తీసుకోవాలి.
ఫస్ట్ మనం ఇక్కడ ఇక్కడ
ఇక్కడ మనం చాలా గట్టిగా పట్టుకోవాలి. మూడు పాయల్ని చక్కగా అల్లాలి.
ఒక్క
అల్లు మాత్రమే అల్లి దాని తర్వాత పక్క నుంచి ఇంకొక పాయని తీసుకొని ఇందులో మిక్స్ చేసేసేయాలి. మనం పడకుండా ఎప్పటికప్పుడు మనం దూవుతానే ఉండాలి కోంబుతో.
చిక్కు ఒక్క
అల్లు అల్లేసిన తర్వాత ఇటువైపు కూడా ఒక పాయని తీసుకోండి. దువ్వెంతో అన్న తీసుకోవచ్చు, చేత్తో అన్న తీసుకోవచ్చు. మనం అడ్జస్ట్ చేసుకుంటూ దువ్వెంతో చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకోవాలి, తిత్తులేం రాకుండా.
ఆయిల్
పెట్టుకున్నాం కాబట్టి స్లోగా దువ్వుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనం అల్లుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా ఒక పాయని తీసుకొని అల్లేసుకోవాలి ఇందులో కలిపేసుకుంటూ. ఇటు సైడ్ కూడా పెట్టుకున్నాం కాబట్టి కొంచెం టైట్గా అల్లుకోండి.
ఆయిల్ పె
హెడ్ బాత్ చేస్తే మనం లూజ్గా వేసినా టైట్గా వేసినా కానీ చాలా బాగుంటుంది.
ఇలా
అలాగే ఒకదాని తర్వాత ఒక పాయ తీసుకుంటూ ఒక కళ్ళు అల్లుకుంటూ చివరి దాకా అల్లేసుకోవాలి. మధ్య మధ్యలో దువ్వడం మాత్రం మర్చిపోకండి.
అస్సలు మర్చిపోకండి.
టైంకే వచ్చేస్తుందని నేను చెప్పను, ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. వన్స్ మీకు ఒకరికి వేయడం వచ్చిందంటే సెల్ఫ్ మీరు ఒకసారి ట్రై చేయండి. సెల్ఫ్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది.
సెల్ఫ్
సింపుల్ hairstyles కావాలంటే కమెంట్ చేసేయండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను.
పైన
నేను అల్లేసిన తర్వాత మెడ దగ్గరకు వచ్చేపాటికి చాలా మందికి లూజ్ లూజ్ అయిపోతుంది కదా, ఇక్కడే మనం గట్టిగా పట్టుకొని టైట్గా అల్లాలి. అలా కింద వరకు సేమ్ మూడు పాయలతోనే మనం కింద వరకు అల్లేసేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే ఎంతో easy అయిన frenchbraid అయితే రెడీ అయిపోతుంది విత్ ఆయిల్తో అండి.
కింద
అల్లేటప్పుడు చాలా జాగ్రత్తగా అల్లాలి, ఏ ఒక్క పాయ కూడా వదలకుండా అన్ని గట్టిగా పట్టుకొని మనం అల్లుకుంటే చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు అండి జడ. పార్టీస్కి ఫంక్షన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మొత్తం జడంతా అయిపోయిన తర్వాత దువ్వెంత మనం ఇలా సర్వ్ చేసామనుకోండి, పైన చక్కగా నీట్గా ఉంటుంది, చాలా చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ట్రై చేస్తారని అనుకుంటున్నాను.
ఇంకా.
Thank you for watching.